గురుగారు, ముందుగా మొదటి ప్రశ్నను చూద్దామండి. శ్రీదేవి గారు అడుగుతున్నారండి ఈ ప్రశ్న వైజాగ్ నుంచి. గుడిలోకి వెళ్లే ముందు గడపకి ఎందుకు నమస్కరిస్తారు?
ఈవేళ గడపని మామూలుగా ఏదో గ్రానైట్ తోటో లేకపోతే ఇంకే రాతితోటో ఏదో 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 చేస్తున్నారు. కానీ పూర్వం రోజుల్లో బాగా ప్రాచీనంగా ఉన్న ఆలయాల్లో ఏదైతే కడప, దాని పేరు అసలు సంఖ్య కడపునది కడప.
కడప.
కడపుట అంటే దాటుట అని అర్థం. ఏమ్మా కడుపుతున్నావా అంటారు. కడుపుతున్నావా కాదు, కడపుతున్నావా అని. అంటే నెల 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 గర్భాన్ని దాటుతున్నావు కదా. ఇప్పుడు ఎన్నో నెల? ఐదు నెలలు కడిపానమ్మా, ఆరో నెల. అంటే ఐదు నెలలు కడపి అంటే దాటి ఆరో నెలకు వచ్చాను. ఆరో నెల కూడా కడపి ఈడ అది ఆ కడపడం కాస్త గడపగా అయిపోయింది అది. సరే, ఏదో విషయం అది. దాని మీద ఆ రోజుల్లో ప్రాచీనులు చక్కటి భక్తులైనటువంటి ఎవరు ఉన్నారో వాళ్ళ పేర్లని కొట్టించేవారు. ఏ మహానుభావులైనటువంటి ప్రహ్లాదుడు, బలి, ఇట్లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు చెక్కేవారు. ఆ పేర్లు కలిగినటువంటి అమోఘమైన చక్కనైన ఆ కడప ఏదైతే ఉందో దాన్ని మనం కాలుతో దాటుతున్నాం. మన్నించండి, మీ అంత అమోఘమైనటువంటి భక్తి తత్పరులు మరి ఎవరూ లేరు. మీ పేర్లు ఉన్నటువంటి ఈ కడపని నేను దాటవలసిన పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు నన్ను మన్నించండి అని చెప్పి నమస్కరించి, ఆ నమస్కరిస్తున్న సందర్భంలో స్వామి ఎంత అదృష్టవంతుడిగా అదృష్టవంతురాలిగా నన్ను చేస్తున్నావు, నేను నిన్ను దర్శించగలుగుతూ నీ తత్వాన్ని నాకు తెలియజేసిన మహానుభావులైనటువంటి వాళ్ళ పేర్లందరినీ స్మరించుకుంటూ నేను ఇలా నిన్ను దర్శించుకోగలుగుతానని నమస్కరించుకుని అలా తిరుమల వెంకటేశ్వర ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు కులశేఖర పడి అని కనిపిస్తుంది.
ఓకే.
కులశేఖరుడు ఆయన ఒకటే కోరుకున్నాడు, ఏది నివేదనకి నీ దగ్గరికి వచ్చినా, ఏది ప్రసాద రూపంగా మళ్ళీ వెనక్కి పెడుతున్నా నేను చూసుకోగలిగిన భాగ్యాన్ని ప్రసాదించు. ఎక్కడ పెడతారు? పక్కన విగ్రహంగా పెట్టల, కడపగా అయ్యాడు.
పెట్టలేదు గడప.
అంచేతనే కులశేఖరుడు అలా మారాడు కాబట్టి ఆ తమిళ సంప్రదాయంలో ద్రావిడ భాష అనుగుణంగా కులశేఖర పడి అన్నారు. అలా ఎలా అయితే నమస్కారాన్ని చేస్తున్నామో ఇక్కడ కూడా అంతే. అలా అని ప్రతి గడపకి నమస్కరించుకుంటూ వెళ్ళడం అయితే మళ్ళీ చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి, భక్తులందరికీ ఇబ్బంది.
అవును.
అంటే దీంట్లోకి ప్రవేశించేప్పుడు మొత్తం నమస్కారం అందుకు చేయమన్నారు. ఇది కొంతమంది అక్కడి నుంచి ఇలా చేతులతో రాసేయడం, అందరి భక్తుల పేర్లన్నీ
మరొక ప్రశ్న చూద్దాం గురుగారు. శేఖర్ గారు హైదరాబాద్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. నైవేద్యం సమర్పించే సమయంలో గంట ఎందుకు కొడతారు?
గంటని దైవానికి మోగిస్తూ ఉండే సందర్భంలో దేవుడికి నివేదన జరుగుతోంది అనే విషయం అందరికీ అర్థం కావాలి.
అందరికీ తెలుస్తుంది. అవును.
ఏమండి నేను లోపలికి వెళ్తా ఏమిటి తలుపు తీరేమిటి అని అడిగే హక్కు, అధికారం, గద్దించే తనం ఉండటానికి వీలు. దైవానికి సరిగ్గా ప్రతిరోజు కూడా ఇదిగో ఈ సమయంలో భోజనాన్ని పెట్టడం నియమం ఉంటుంది. దాన్నే మహానైవేద్యము అంటారు. ఆ పెట్టే సందర్భంలో దేవుడికి మహానైవేద్యం జరుగుతోందని తెలియజేయడానికి గంటని మోగిస్తారు. ఇక్కడ గంటని మోగించే సందర్భంలో భగవంతుడికి నివేదనని సమర్పిస్తూ ఉపనిషత్తులు చదువుతారు. లోపల ఉపనిషత్తు మంత్రాలు జరుగుతూ ఉంటాయి. బయటికి మనకి నైవేద్యం జరుగుతోందనే విషయాన్ని తెలియజేస్తూ ఘంటానాదం జరుగుతుంది.
గంట కొడతారు.
ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురు ఘంటారవం తత్వ దేవతా ఆహ్వాన లాంఛనం. దేవతలైనటువంటి వాళ్ళందరూ కూడా మహాప్రసాదాన్ని, మహా నైవేద్యాన్ని దైవానికి సమర్పిస్తున్నాన్ని దేవతలందరి రాకకి గమనార్థంతో రక్షసాం, మీకు సంబంధించినటువంటి ఆహారం కాదు ఇది, సాత్విక ఆహారం దేవుడికి సమర్పింపబడేది. కాబట్టి మీరేమి ఈ భోజనాన్ని ఆశించి రావాల్సిన అవసరం లేదు, మీదంతా మాంసాహారం, రాక్షసాహారం. కాబట్టి మీరు రావద్దని వాళ్ళని పంపించడం కోసం కురు ఘంటారవం, అందుకని ఘంటని మోగించడం. ఇది ఎందుకని దేవతా ఆహ్వాన లాంఛనం. దేవతలారా మీరు రండి, మొత్తం దైవానికి మహానైవేద్యం సమర్పించిన తర్వాత మీ మీ వంతు ఆ ప్రసాదాన్ని స్వీకరించి మీ లోకాల్లో ఉన్నటువంటి మీ వాళ్ళందరికీ పంచుకోండి అని చెప్పడం కోసం, వాళ్ళని రప్పించడానికి, రాక్షసుల్ని పంపించేయడానికి, నైవేద్యం జరుగుతుందనే విధార్థం విధానం లోకంలో అందరికీ తెలియజేయడానికి, లోపల ఉపనిషన్ మంత్రాలు జరుగుతున్నాయనే విశేషాన్ని అర్థం చేసుకునేందుకు ఇంత ఉండి గంట కొడతారు. మామూలు మాట మాత్రం కాదు. అంచేతనే ప్రసిద్ధమైనటువంటి దేవాలయంలో దాదాపు ఒక అరగంట సేపు ఏముందండి ఇలా అంటే అయిపోయింది కదా రెండు సెకండ్లలో, ఎందుకని ఎంతసేపు ఉపనిషత్తు చదువుపడుతూ ఉంటాయి కదా.
చదువుతారు.
అన్నానికి సంబంధించిన ఉపనిషత్తు అద్భుతమైనది, చాలా విశేషాలు ఉంటాయి ఆ మంత్రాన్ని చదువుతూ ఉంటే, అందుకోసం చదువుతారు. అలాగే
అంటే గురువుగారు మనం ఇంట్లో నైవేద్యం సమర్పించినా కూడా గంట కొట్టుకోవాలి.
గంటాన్ని కొట్టాలి. కొడితే అప్పుడు దేవతలు వస్తారు, రాక్షసులు దొరుకుతారు. అసలు రాక్షసులు ఎక్కడున్నారండి, ఇట్లాంటి పిచ్చివాటలతోటి మమ్మల్ని అందరినీ పూర్తి చేదస్తులను చేస్తున్నారు అంటారు కొత్త కాలం వాళ్ళు. దేవతలు రాక్షసులు అనేవాళ్ళు శాశ్వత కాలంగా ఉంటారు. దేవతలంటే సత్ ఆలోచనలు, రాక్షసులంటే దురాలోచనలు. పక్కింటి వాళ్ళ అబ్బాయి బేసయ్యట, మన వాడు తప్పి కూర్చున్నాడు, వాడు కూడా తప్పితే ఎంత బాగుండేది, ఇది రాక్షస ఆలోచన.
అవును.
దైవాలోచన అంటే మా వాడికి చక్కగా పేసయ్యాడు వాడు, చాలా ఆనందంగా ఉంది. పాపం పక్కవాడు చాలా నిరుత్సాహపడుతున్నాడు, వాడికి కూడా నాలుగు మార్కులు వచ్చింటే బాగుండే. ఈ దేవ దేవత రాక్షస అనేది వేరెక్కడా లేవు, మన బుద్ధిలోనే ఉంటాయి రెండు కూడా.
అవును.
అంచేతనే నిరంతరం పోరాటం జరుగుతూ ఉంటుంది. ఇలా చేద్దామా, మనకేంటి, ఇలా చేస్తే బాగుండు, చూద్దాం లేదు. ఇవి దేవ రాక్షస ఆలోచన. ఎక్కడో లేరు, వాళ్ళందరూ బుద్ధిలోనే ఉంటారు.
మరొక ప్రశ్నను చూద్దామండి. రామలక్ష్మి గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని విజయవాడ నుంచి. భోజనాల సమయంలో పాటించాల్సిన ఆచారాలు ఏమిటి?
అన్నిటికంటే విశ్రాంతిని తీసుకోవాల్సింది ఎక్కడ అంటే భోజన వేళ, నిద్ర వేళ. నిద్రా సమయంలో ఏవేవో ఏవేవో అన్నీ బుర్ర నిండా పెట్టుకుని పడుకుంటే రాత్రంతా సరిగానటువంటి నిద్ర వస్తుంది. నిద్ర మధ్యలో మెళుకు వస్తుంది. మెళుకు వచ్చిన తర్వాత ఆలోచనలోకి వెళ్ళి నిద్ర పూర్తిగా తేలిపోతుంది.
పోతుంది.
చికాకు చికాకుగా నిద్రలేచి రోజంతా చికాకు నిండిపోతుంది.
అవును.
చేతని ప్రశాంతమైనటువంటి వాటిని మాత్రమే చదువుకోవాలి, వినాలి, వినిపించాలి అని చెప్పేవారు. మా చిన్నప్పటి రోజుల్లో అందరం వరుసగా నేల మీద పడుకునేవాళ్ళం. ఈ ఎవళ్ళో దొంగల కథ ఒకటి చెప్పేవారు, లేదా పాము వచ్చింది అని ఇట్లాంటివేవో ఆ పాముల కథలు ఏవో చెప్పేవారు. పెద్దవాళ్ళు వచ్చి కోపడి, ఏయ్ దొంగల కథలు పాముల కథలు కథలట్టాడు చెప్పకు, కళ్ళలో వస్తాయి మీకు పిల్లలకి అని చెప్పి గట్టిగా మందలించి వెళ్ళిపోయేవారు.
అవును.
అప్పటి రోజుల్లో ఎందుకనేవారు అర్థం కాదు, కానీ తర్వాత అర్థమవుతుంది. ఈవేళ చాలామంది ఆ తెరలో వచ్చేటటువంటి ఇట్లాంటివి రక్తసిక్తమైనటువంటి కథలు, ఒకళ్ళనొకళ్ళు కాట్ల కుక్కల్లా మాట్లాడుకునేటువంటి సంభాషణలు అన్నీ విని నిద్రపోతూ ఉంటే ప్రశాంతంగా ఉండవలసిన బుద్ధి మొత్తం అంతా కూడా దురాలోచనమయమైపోతుంది. అందుకనే సరైనటువంటి నిద్ర వేళ చాలామందికి పట్టట్ల.
అవును.
దాన్నే సరిగ్గా ఇక్కడ భోజన సందర్భంలో చెప్తారు. అక్కడ విశ్రాంతి ఎంత అవసరమో ఇక్కడ కూడా విశ్రాంతి అంతే అవసరం. నాకు ఇంకేం పని లేదు, భోజనం మీద చక్కగా నీళ్లు చల్లి పరిశేచనం అంటారు. చుట్టూరా నీటిలాగా గిర్రెను తిప్పి, భగవంతుడా ఎంత అదృష్టవంతునిరా, నేను నాకు మాత్రమే కాకుండా నా భార్యాపుత్రులకు కూడా అన్నాన్ని పెట్టగలిగిన సంపాదననిచ్చావు. ఈ అన్నాన్ని నేనే సంపాదించుకుని తినగలుగుతున్నాను. అన్నం సంపాదించుకున్నప్పటికీ కూడా తినగలిగినటువంటి వ్యాధి లేని తనాన్ని ఇచ్చావు. కొంతమంది అన్నం అన్నా సరే తినకూడదు, ఏ తింటే చచ్చిపోతావు చచ్చిపోతావు వద్దు అంటారు. అన్నాన్ని తినగలిగిన వ్యాధి లేని తనాన్ని ఇచ్చావు. ఈ అన్నం నాకు అరిగేలా నువ్వు చేయి. అన్నం చతుర్థ నాలుగు విధాలుగా వండుతావు నువ్వు, నాకు తెలుసు ఆ విషయం. అంచేత ఈ వండబడేటటువంటి నీ ద్వారా నేను తినేటటువంటి అన్నం నా శరీరానికి పుష్టిని ఇచ్చేలా చేయి. ఎంత గొప్ప మాట అది.
అవును.
అని చెప్పి భోజనాన్ని చేసేటువంటి సందర్భంలో వండినటువంటి ఆమెని చాలా చక్కగా ఉంచుమా అంటే దాదాపు గంట గంటన్నర సేపు ఆవిడ సతమతమై ఏదైతే అన్నాన్ని వండిందో కూరలతో వాటితో ఎంతో ముచ్చట పడిపోతుంది. చిన్న మాట, పొట్ట పగిలేలా తినేసేసి అమాంతంగా ఏదో చూసుకుంటూ ఇలాగా లేస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది.
అవును. అవును.
వీధిలో కుక్కకి పెట్టినా వీడికి పెట్టినా ఒకటే. అది కూడా అంతే, అన్నం పెట్టేస్తే అన్నం టకటక తినేసేస్తుంది. కనీసం మనకి చూసి చాలా బాగా పెట్టారు అన్నంతా వెళ్ళిపోతుంది. వీడికి దానికి తేడా ఉంది. చక్కగా వండావు. ఒకవేళ ఉప్పు తక్కువైంది, కొద్దిగా ఉప్పు తగిలిస్తే బాగుండేదేమో, ఓ మాట అయిపోయిందిగా.
అవును.
ఒక్కొక్కడు విపరీతమైన కాట్ల కుక్కలా అరిచేస్తూ ఉంటాడు పాపం. వద్దు, చక్కగా ఇంతసేపు నువ్వు అవకాశం శ్రమపడ్డావు. అటుపక్క పిల్లల్ని చూసుకుంటూ ఇటుపక్క తను కార్యాలయానికి వెళ్ళాల్సి వస్తే అది ఆలోచించుకుంటూ వాడు ఏమంటాడో అని బుర్ర పాడు చేసుకుంటూ, ఇటుపక్క ఈయన వెళ్ళాల్సి వస్తే ఆయనకి భోజనాన్ని సిద్ధం చేస్తూ, ఇంత చేస్తూ అంత చేసినందుకు కృతజ్ఞతాభావాన్ని ప్రకటిస్తూ ఉంటే ఎంత ముచ్చటగా ఉంటుంది.
అవును.
అది ఎప్పుడు వస్తుందంటే మనసు ప్రశాంతంగా ఉండి భోజనాన్ని చేస్తున్నప్పుడు. నడుస్తూ తిరిగి తినడం, పరిగెత్తుతూ తినడం, రోగిష్టి వాళ్ళ మంచం మీద కూర్చుని తినడం, ఎన్ని దరిద్రపు పద్ధతులు ఉన్నాయో అన్నీ మనం ఆచరిస్తున్నాం. పద్ధతి కాదది. చక్కగా కూర్చుని భోజనం చేస్తూ ఉంటే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. మానసికంగా పరిశుభ్రంగా ఉంటాం, శారీరకంగా ఆరోగ్యకరంగా ఉంటాం. అంచేత భోజన నియమాలంటే అవి. తినేటటువంటి విధానం కూడా అలా ఉంటుంది. భక్ష్యం భోజ్యం చ చోహ్యం చ లేహ్యం పానీయమేవచ, ఇవన్నీ అన్నం మధ్యలో మనం భగవంతుడికి నైవేద్యాన్ని చేస్తూ మధ్య మధ్యే ఉదక పానీయం సమర్పయామి. ఇదిగోనయ్యా నీళ్ళు ఇస్తున్నాను నీకు అని. అంటే అన్నాన్ని తినేటప్పుడు నీటిని కూడా తీసుకోవాలి అనేది శాస్త్రం చెప్పినటువంటి మాట. లేదండి ఫలానా ఆయన ఒక ఆయన చెప్పారండి, అన్నం మధ్యలో కాదు, అన్నం ముందు నీళ్ళు తాగకూడదు, అన్నం తర్వాత నీళ్ళు తాగకూడదు, అన్నం మధ్యలో అసలు నీళ్ళు తాగకూడదండి, అప్పుడు తిన్నదంతా ఏదో అయిపోతుందని ఆ అన్నటువంటి వాడు ముందు పోతున్నాడు, వీడు మాత్రం వందేళ్ళు జీవిస్తున్నాడు.
తర్వాత తాకూడదు.
పూర్వం ఏం చెప్పారో దాన్ని పాటిస్తే చాలు, ఆరోగ్యకరంగా శాశ్వతంగా జీవిస్తాం.
అవును.
శాశ్వతంగా జీవించడం గొప్ప కాదు, అశ్వత్థామలాగా ఆరోగ్యకరంగా జీవించడం అది అన్న నియమం.
ఆరోగ్యంగా. చూద్దాం గురుగారు. రాఘవ్ గారు అడుగుతున్నారు చెన్నై నుంచి మెయిల్ ద్వారా ఈ ప్రశ్నని. మైల అంటూ లేని వస్తువులు ఏవి?
ఒకటి పాలు, రెండవది పాల ద్వారా వచ్చేటటువంటి పెరుగు, పెరుగు ద్వారా వచ్చేటటువంటి నెయ్యి, భూమి నుంచి పుట్టినటువంటి దర్భలు,
దర్భలు.
వాటిని కూష అంటారు. శ్రీ మహావిష్ణువు మందర పర్వతంతో ఆ వాసుకి అనేటువంటి దాన్ని కవ్వం చేసి చిలికే సందర్భంలో అది భూమిలోకి దిగబడిపోయింది.
మహావిష్ణు వెళ్ళి కూర్మ రూపంలో అంటే తాబేలు రూపంలో వెళ్ళి ఆ పర్వతాన్ని ఉద్ధరించాడు. ఆ పైన మందర పర్వతంతో చిలికారు దేవతలు రాక్షసులు. వీపు మీద ఉండేటటువంటి రోమాలన్నీ కూడా మొత్తం ఊడిపోయాయి. ఆయన ఒడ్డుకొచ్చి ఇలా గట్టిగా విదిలించాడు శరీరాన్ని. ఆ శ్రీ మహావిష్ణు రోమాలు అలా నేల మీద పడి ఒడ్డున అవే మొలకలు ఎత్తితే అవి కుష కౌశే చేరతేతి కుష, నేల మీద నిద్రిస్తూ ఉండేవి అని. అలా మెల్లగా అవి మొలకలుగా పెరిగితే అవి కుశలు దర్భలయ్యాయి. అందుకనే కుశ, కు అంటే భూమి యందు శ నిద్రిస్తూ ఉండేవి అని అర్థం.
దర్భలయ్యాయి.
అవి కుశలయ్యాయి. అంటే గ్రహణ కాలంలో కూడా దోషం లేకుండా చేస్తాయి అవి.
అవును
తర్వాత ఆప స్వభావతో మేధ్యా అని సంస్కృతంలో శాస్త్రం. నీళ్లు కూడా అపవిత్రమైతే నీళ్లతోనే దాన్ని పవిత్రం చేస్తాం.
అవును.
కాబట్టి వీటితో పాటు నీళ్లు కూడా పవిత్రమైనవి. ఇవి స్వయంగా వాళ్ళు చెప్పినటువంటి మాట. మా చిన్నప్పటి రోజుల్లో ఏంటంటే వర్షం కురిసినప్పుడు ఆ వర్షం ఏ చూరు మీద నుంచో పడిపోవడం కాకుండా మామూలుగా అలా పడ్డటువంటి వర్షపు నీటిని దాదాపు పది పన్నెండు బిందెల్ని జాగ్రత్తగా మా అమ్మగారు నిలువ చేసి మూతలేసి ఉంచేవారు.
నీళ్ళు
ఎందుకమ్మా వీటిని తాగేచ్చుగా మనం అనేవాళ్ళం మేము ఆ రోజుల్లో తెలియక. లేదు, ఏదైనా ఒకవేళ అశుభం ఏదైనా జరిగితే ఆ సందర్భంలో చల్లినట్టయితే పవిత్రత కోసం ఈ నీళ్లు నిల్వ చేసేవారు. సంవత్సర కాలము ఉండేవి ఆ నీళ్లు, రుచిపోకుండా ఏమాత్రము చెడిపోకుండా. ఇప్పటికి కూడా ఆ మధ్య పుట్టపర్తి స్వామివారు పిలిచినప్పుడు జీవించిన కాలంలో, ఆయన జీవించిన కాలంలో పుట్టపర్తి పిలిచినప్పుడు పెడితే ఒక ఊరు ఊరు మొత్తం అంతా కూడా కేవలం వర్షాన్ని నుంచి పడ్డటువంటి నీడ నిల్వ చేసుకుని కనిపించింది. ఇంకా ఈ రోజుల్లో ఆశ్చర్యం వేస్తుంది. సంవత్సరం ఉంటాయండి అని చెప్పారు. అప్పుడు మా అమ్మగారు గుర్తొచ్చారు. గమనించాల్సింది ఒకటి, భగవంతుడు నిజమైనటువంటి సంపూర్ణమైన ఖనిజాలతో ఉండేటటువంటి నీటిని మనకి ఇచ్చాడు. కానీ మనం దాన్ని వాటల్లా, దాన్ని పోగొట్టుకుని ఈ నీళ్లలో ఇవి మంచివి అవి మంచివి అని చెప్పి ఏదో కొత్తవి కొనుక్కుని ఆ పరికరాలతో అవి ఇచ్చిన నీళ్ళని మంచివి అని అనుకుని కానీ నీళ్ళు సరికాదని తీసేసుకుని మనం నష్టం.
వాడట్లేదు.
భగవంతుడు అన్నీ మనకిచ్చాడు. ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా బుద్ధితో ఆలోచించుకోగలిగితే ఆరోగ్యకరంగా సుఖంగా ఉంటాం. ఈ బుద్ధిని అనారోగ్యకరంగా చేసుకుంటే అంతే.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. రేవతి గారు అడుగుతున్నారు నూజివీడ్ నుంచి ఈ ప్రశ్నని. ఒడి బియ్యం ఎందుకు పోస్తారు?
ఒడి అంటే ఇది, బియ్యం అంటే తినేది.
ఇంట్లో ఉండేటువంటి గృహిణి పని ఏంటంటే వచ్చిన ఎందరైనా సరే వాళ్ళకి బియ్యాన్ని వండి పెట్టి ఇవ్వడం. అమ్మాయి, నువ్వు నీ భర్త, నీ సంతానం, నీ చుట్టాలకి మాత్రమే కాదు, నీ ఒడి అలా నిండిపోయి ఎంతమంది అతిథులు వస్తూ ఉంటే, ఎంతమంది స్నేహితులు వస్తూ ఉంటే, ఎంతమంది మిగిలినటువంటి ఆ శ్రేయఃకాములైన వాళ్ళు వస్తే వాళ్ళందరికీ భోజనాన్ని ఇస్తూ ఉండేలా ఉండాలి. ఒడి నిండుగా ఉంది అంటే సంపూర్ణంగా ఉన్నట్లు లెక్క. నువ్వు సంపూర్ణ అన్నపూర్ణాదేవిగా నువ్వు ఉండాలి అని ఆ బొయ్యాన్ని పోసేవారు. ఒకటి. రెండు, గర్భం వచ్చినటువంటి ఆమె ప్రసవించేశాక నడుము ఇలా వంగిపోకుండా ఉండడం కోసమని ప్రత్యేకంగా కడతారు. ఓ మూట కడతారు. ధాన్యాన్ని బలంగా ఉండేటువంటి దాన్ని కట్టి వెనక్కి ఇలా కడతారు. ఎందుకంటే నడుము ఇలా వంగిపోకుండా ఉండకాదు, ఉండకుండా నిలువడానికి అంటే కొద్ది దానికి నడుముకి గట్టిగా కట్టాలి.
అదే
ఇప్పుడు ఇవాళ నడుముకి బెల్ట్లు గిల్ట్లు వచ్చాయి, పూర్వం రోజుల్లో అవి పెట్టేవారు. ఎంత బరువుని ఈ నడుము మోయగలుగుతుందని ఆలోచించుకుని అంత ధాన్యమే ఉండేటటువంటి మూటను కట్టేవారు. ఇప్పటికీ ఆచారం గిరిజనుల్లో కాస్త పాతకాలపు పద్ధతుల్ని అనుసరించేటటువంటి ముత్తైదువుల్లో ఇప్పటికీ ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం వైపుకు వెళ్ళినట్టయితే వాళ్ళు గిరిజనులందరూ కూడా ఈ పద్ధతిని ఇప్పటికీ పాటిస్తారు. అసలు నడుము వంగిపోవడం అనేది వాళ్ళకు ఉండదు. ఈవేళ రకరకాలైనటువంటి శస్త్రచికిత్సలన్నీ చేసుకుంటున్న వాళ్ళకి శరీరం పెరిగిపోవడం, బొజ్జ వేలాడుతూ ఉండడం, నడువులన్నీ పెద్దదైపోతూ ఉండడం, వంచలేకపోవడం, వెనక్కి ఇలా ఉండటం ఉండిపోతూ లేదా ముందుకు జారిపోతూ అలా ఉండే పరిస్థితి లేకుండా ఒడిబియ్యం ఆచారం అది.
అవును
అందరికీ భోజనాన్ని నువ్వు పెట్టు, వచ్చినటువంటి నీ నీకు కానీ వాళ్ళకి పెడుతూ ఉండు. రెండోది, నడుం గట్టితనం కలిగి ఉండాలి. నడుం గట్టితనమే లేకపోయినట్టయితే మనం ఎవరే నీకు ఈ కుర్చీ కొన్నాను దాంట్లో ఆడుకో, నేను మాత్రం ఎత్తుకోలేను, ఎందుకు నీ బతుకు? అవునా కదా?
అవును.
అంచేత నేను పుత్రై పౌత్రై, పుత్రులు పౌత్రులు, అంతేకాదు నప్త, నప్త అంటే మునిమనివాడు, వాళ్ళతో కూడా కీళంతో నప్త్రై, నడు బాగా ఎగురుతూ పరిగెత్తున్నటువంటి మునిమనవాళ్ళని కూడా ఎత్తుకోగలిగినటువంటి స్థాయిలో నా నడుము ఉండాలి.
పౌత్రుడు.
అందుకని అలా ఉంచేవారు. నడుం కట్టు అంటే అదే అర్థం. ఎంత గట్టి పద్ధతి అది. పైగా ఆ చేసేది కూడా గట్టిగా బిగించి చాలా బాగా కట్టేవారు. ఇవన్నీ శారీరకమైనటువంటి ఆరోగ్యానికి, సంప్రదాయం పాటించడానికి, లోకంలో అందరికీ సుఖకరంగా ఉండడానికి ఏర్పాటు చేసిన పద్ధతి.